అవి మొత్తము మన
ఆ లాగిన్లో చూపించండి. Now keep showing. Okay, మన దగ్గర ఎన్ని ఉన్నాయి?
15,00,092 అంటే మన దగ్గర అవి 75 కేజీలు సార్.
12 మండలాల్లో 15,000 2546 farmers. Farmers payment made is 2201 అని ఇచ్చారు మరి.
ఏమో total quantity processed and payment made కూడా కలిపి చూపిస్తున్నారు సార్. మన దాంట్లోనేమో ప్రాసెస్డ్ పేమెంట్ లో చూపిస్తున్నాం సార్.
నంబర్
తీసుకొచ్చి ప్యాడీ తీసుకొచ్చుకున్నాం సార్. ప్యాడీ ఫిల్ అంటే ప్యాడీ వాళ్ళ సంచుల్లో తీసుకొచ్చినాయి సార్ వాళ్ళు.
ఓకే, ఒకటి చూద్దాం. ఇప్పుడు చుండూరు మండలం చూస్తే చుండూరులో ఇప్పుడు ఆర్ఎస్కే మండూరులో 4010 గన్నీస్
Yes sir.
రైతులే తీసుకొచ్చి ఇచ్చారంటున్నారా?
Yes sir.
Okay, by the farmers add చేయాలి.
Yes.
అది 2,32,791. Okay, So next దాని తర్వాత టోటల్ గన్నీస్ 7.84 lakh రూపీసా?
Yes.
ఇది ఎవరికి ఇవ్వాలి?
ఫార్మర్కి వెళ్తుంది సార్.
ఫార్మర్కి వెళ్తుంది, అంటే వాళ్ళే గోనె సంచులు తీసుకొస్తారు.
వెళ్తుంది సార్. Yes sir.
So ఎంత?
పర్ బ్యాగ్ వచ్చి 3-4 rupees one bag.
4 rupees 74 paisa.
ఇప్పుడు మన జిల్లాలో రైతుల దగ్గర ఇంకా ఎన్ని గోనె సంచులు ఉండొచ్చు?
Sir,
ఈ 2 lakh ఇవి కాకుండా రైతుల దగ్గర ఎన్ని ఉండవచ్చు
లాస్ట్ సీజన్లో వాడింది 8 lakh gunnies sir.
రైతుల నుంచి?
Yes.
So ఇప్పుడు మిగతా ఒక 5.5 lakhs ఉందంటున్నారు. అది తెప్పించుకోండి. మండల్ వారీగా ఎంత, ఆర్ఎస్కే వారీగా ఎంత గన్నీస్ అవైలబుల్. సో ప్రభుత్వ తరఫున కూడా మీకు గోనె సంచులు ఇవ్వబడుతున్నది. మీరు కూడా రైతులు కూడా తీసుకువచ్చిన ఎడల గోనె సంచికి 4 రూపాయలు చొప్పున మీకు ప్రభుత్వం డబ్బు ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరు కూడా తీసుకువచ్చేదానికి ప్రోత్సహిస్తున్నాము, ఇస్తున్నాము. Okay, right, good. Next mandal వారీగా ఈ రిపోర్ట్ నాకు డైలీ రావాలా?
Mandal wise sir. Okay sir.
Okay, మీ దగ్గర మనకి ఇష్యూస్ బట్టి we will see, you have to keep activating this. Now ఇప్పుడు చెప్పండి, ఎనీ ఇష్యూస్ ఎనీబడి?
Sir, ఇంకొక చిన్న ఇష్యూ సార్.